Good morning. Jagtial పట్టణంలో జరుగుతున్న పరిణామాలే కావచ్చు, శాసనసభ్యులుగా మీరు అందరూ కూడా పాత్రికేయ మిత్రులు కాబట్టి చాలా చూస్తూ ఉన్నారు. ఏదో ఒకటి రాజకీయ నాయకులు కావచ్చు, ఎందరికో ఒక బురద అంటిస్తే ఇక వాడు కడుక్కోలేక కావాలి. అంటే ఇది రాజకీయాలే కాదు, ప్రజా జీవితంలో ఉన్న సందర్భంలో ఎంతోమంది పరువుగా బతికే కుటుంబాల పైన కూడా సోషల్ మీడియాలో వివిధ రకాలుగా అమ్మాయిల పైన కావచ్చు, ఇంకెక్కడో కావచ్చు, రకరకాలుగా ఏదో మాట్లాడడం, అది మీడియాలో రకరకాల మీడియాలో వచ్చేలా చూడడం, అవన్నీ కూడా చూస్తున్నాం. ఎంతోమంది బాధితులు పోలీస్ కంప్లైంట్ల దాకా కూడా పోతున్నారు. కానీ ఇక ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి జగిత్యాల ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా దాదాపు 7 సంవత్సరాల క్రితం గెలిపించారు. గెలిపించిన సందర్భంలో మరి కొన్ని అభినందనలు, కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో మంచి జరిగినప్పుడు, మంచి చేసామన్నప్పుడు సంతోషంగా ధన్యవాదాలు చెప్తాం. ఇక ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలు, ఇక నువ్వు చేసిన బురద తగిలితే ఇక కడుక్కపో, నువ్వు ఎట్లా కడుక్కుంటావు కడుక్కో అన్నట్టున్నది ఇప్పుడు కథ. మరి ఈ మధ్యకాలంలో జగిత్యాల ఒక వ్యాపార కుటుంబం వాళ్ళ ముత్తాతలు కొన్న ఆస్తి 75 ఏళ్ళ కిందట ఆస్తి విషయాల్లో 7 ఏళ్ల కింద రాజకీయాలకు వచ్చిన నన్ను కూడా రాయడం, నిన్న ప్రత్యేకంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అప్పటి ఎమ్మెల్యే అని చెప్పి, నేను ఉన్నప్పుడు ఎమ్మెల్యే అంటే నేనే అప్పుడు వాళ్ళు మున్సిపల్ చైర్మన్ అని మాట్లాడడం శోచనీయం. రాజకీయాల్లో ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, ఆమె నా బిడ్డ వయస్సు, కానీ ఏదో నా మీద ఆరోపణలు చేయగానే ప్రజలందరూ కూడా నాకన్నా ఏదో ఉన్నదనుకుంటే అదొక భ్రమ. ఎందుకంటే అదొక మంచాల కృష్ణ కాదు. ఇలా ఏదైతే మున్సిపల్ స్థలం అనుకుంటున్నదో మంచాల కృష్ణ నా క్లాస్మేటే కాదన. మా బాలశంకర్ వాడకట్లో కూడా నాకు మంచి మిత్రుడు ఉన్నాడు లింగాన. చింతకుంట బావి కాడ కూడా ఒక మంచి మిత్రుడు ఉన్నాడు, మంచినీళ్ళ బావి కాడ కూడా మిత్రులు ఉన్నారు. కాబట్టి అని కూడా నా క్లాస్మేటే. కానీ ఈ భూ వివాదంకు మాకే సంబంధం? అసలు ఆయన ఏనాడు కూడా నా సాయం కూడా పెద్ద కోరలే, అవసరం కూడా పర్లే. ఎందుకంటే అది వాళ్ళ ముత్తాత నాటిది. ఆయన చెప్పుకున్నాడు, వాళ్ళ ముత్తాతలు కొందరికి అమ్ముకున్నారు, వాళ్ళ తాతలు. ఎందుకంటే సిద్ధగంగన హోటల్ ఉంటుండే, మళ్ళీ నాన్న ఉన్నాడు, అక్కడ బాలకృష్ణ బార్ ఉంది, అది మంచాల కృష్ణ. ఆయన ఇప్పుడు చెప్పే ఈ 100 కోట్లు 20 గుంటలు వదిలే.
సాగత్ బార్ ఉంది, అది ఏమన్నా మంచాల కృష్ణదా? సాగత్ బార్ మంచాలకు ఇస్తుందా? అంత పెద్దది బాలకృష్ణ బార్ మంచాలకు ఇస్తుందా? ఆడ కృష్ణమూర్తి సేటు ఉంటుంది, మా ఇంటి దగ్గరనే ఉంటాడు, వాళ్ళకు దుకాణం ఉంది, లక్ష్మీనారాయణకు దుకాణం ఉన్నది. వాళ్ళకు అలా ఈయనది ఇంత అది ఏదున్నా క్లుప్తంగా కొంత వివరణ ఇచ్చింది తప్ప నాకు మిత్రుడైనా నాకేం అలాంటి దాంట్లో వ్యక్తిగత సంబంధాలు లేవు. అట్లా సంబంధాలు చూడాలంటే గౌరవ మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి వాళ్ళ కాంప్లెక్స్లో షాపులు కడితే ఇనాగ్రేషన్కి పోయింది, వాళ్ళ ఫేస్బుక్లో పెట్టుకున్నాను. వాళ్ళ ఫేస్బుక్లో మంచాల కృష్ణతో వీళ్ళకున్న సంబంధాలు కూడా మాకు కనబడతాయి. అట్లనే పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు కూడా మంచాల కృష్ణ ఇంటికి పోయిన డేటు ఫోటోలు వాళ్ళ ఫేస్బుక్లో ఉన్నాయి. మీరు అందరూ కూడా డేట్లు ఇస్తా అది ఇస్తా చూసుకోవచ్చు. మరి వాళ్ళు మంచాల కృష్ణ ఇంటికి పోవచ్చు, వైశ్య సంఘ అధ్యక్షునిగా మొన్న పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంలో ఓట్లు అడుక్కోవచ్చు. ఇక్కడ ఈ సోదరిమణి మాజీ మున్సిపల్ చైర్మన్ అదే కాంప్లెక్స్లో షాప్లో ఇనాగ్రేషన్ చేసుకొని ఫోటో దిగచ్చు. పక్కన వాళ్ళ మామగారు కూడా మాజీ కౌన్సిలర్, మున్సిపల్ కౌన్సిలర్, వారు మున్సిపల్ కౌన్సిలర్ ఉన్నప్పుడే ఈ కేసులు కూడా కొంత నడిచినాయి. వాళ్ళందరూ పోతారు, అప్పుడేం లేదు. కానీ ఇప్పుడు మాత్రం అన్ని జ్ఞాపకం వస్తున్నాయి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏ రకంగా కూడా కరెక్ట్ కాదు. ఆరోపణ చేసేటప్పుడు కొంత ఆలోచన చేయాలి. రెండవది, ఏ వ్యాపారస్తునికో ఏ కాంట్రాక్టర్కో లాలూచిపడే స్థాయిలో సంజయ్ కుమార్ కుటుంబం తరతరాలుగా లేదు. తరతరాలుగా ఇవాళ నేనేదో సంపాదించాడు కాదు, తరతరాలుగా నా ఇల్లు ఏంది, నా ఆస్తి ఏంది, నాకు అత్తగారు ఆస్తి కూడా నాకే వచ్చింది. బోయినపల్లి ఫాజల్ నగర్లో ఎంతెంత పెద్ద ఇల్లు ఉండే, మాకు హైదరాబాద్లో ఎప్పటికెళ్ళి ఇల్లు ఉన్నాయి, ఎప్పటి నుండి ప్లాట్లు ఉన్నాయి, కరీంనగర్లో ఎప్పటి నుండి ఉన్నాయి, అవన్నీ నేను చెప్పే అవసరం లేదు. వాళ్ళ వాళ్ళ అఫిడవిట్లలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్లో చూసుకుంటే మా మామది, నా భార్యది, నాది, నా బిడ్డది అది చూసుకుంటే తెలుస్తుంది. అది చెప్పాల్సిన అవసరం లేదు. అందరికీ తెలుసు. ఇక్కడ ప్రజలకు నా గురించి తెలిసే ఓట్లేసారు, గెలిపించారు. మళ్ళీ ఒకసారి జగిత్యాల ప్రజలకు ఒక విన్నపం చేస్తూ, కావాలని బురద చల్లుతున్నారు, ఆ బురద కడుక్కోవాలని చెప్పి మాట్లాడిన సందర్భంలో ఇక కడుక్కోవాల్సి వస్తుంది. పక్కకెళ్ళి ఎవరైనా బురద చల్లితే ఏం చేస్తాం, ఇంటికి పోయి కడుక్కుంటాం, ఉలుగుతాము, అలుగుతాము, తాటలు ఎవరు నా మీద బండి మీద వంగ బుర్ర వాళ్ళు వాడి నా మీద బురద పడాయని కొద్దిగా బాధపడతాం, తిట్టబుద్ధి తిడతాం, సపరేట్ ఇంటికి పోయి కడుక్కుంటాం. ఇప్పుడు కడుక్కునే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి మళ్ళొకసారి చెప్తా ఉన్నా, ఆ మున్సిపాలిటీ ఈ 100 కోట్లు అనేది అది నేను 7 ఏళ్ల కింద ఎమ్మెల్యే అయినా అది 75 ఏళ్ల కింద. ఇప్పుడు ఏ వ్యాపారస్తుడు అని మంచాల కృష్ణ చెప్తున్నాడు, నా మిత్రుడే, మళ్ళీ నేను చెప్తున్నా, వాళ్ళ ముత్తాతగా ఉన్న జాగా అది. వాళ్ళ ముత్తాత, ఆ ముత్తాతలకి తాతలు అమ్ముకున్నారు, వీళ్ళు చిన్నమ్మలు అమ్ముకున్నారు, కొంత మళ్ళీ కొన్నారు. ఆ సాగత్ బారు ఉన్నది, ఆ బాలకృష్ణ బారు ఉన్నది.
కృష్ణమూర్తి సెట్కో దుకాణం ఉన్నది, లక్ష్మణ సెట్కో దుకాణం ఉన్నది. ఇక తర్వాత తెలుసుకున్న ఇది జరుగుతున్నప్పుడు మరి అది ఏంది, ఏం జరిగిందని, లేకపోతే నాకేం అవసరం ఉండే. కాబట్టి తెలియజేస్తూ, రెండవది ఆరోపణలు చేసే ముందు మరి మీరు కూడా వారితో మంచి ఫ్రెండ్షిప్ చేశారు. భోగస్వామి గారు వాళ్ళ ఫేస్బుక్లో పెట్టారు. అదే పెట్రోల్ పంప్ కాంప్లెక్స్లో 2020లో వారు చైర్మన్గా ఉన్నప్పుడు ప్రారంభోత్సవానికి పేరు, పక్కన వాళ్ళ మామగారు ఉన్నారు. జీవన్ రెడ్డి గారు కూడా మరి 2 మీటర్లు ఆయన మిత్రుడే అన్నారు. మంచాల కృష్ణ ఇంటికి మొన్న పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు పోయారు, వాళ్ళ ఫేస్బుక్లో పెట్టుకునేది, ఏదో దొంగతనాల ఫోటోలు తీసినవి కాదు, వారి ఫేస్బుక్. కాబట్టి వాళ్ళ అందరూ సంబంధాలు పెట్టుకుని ఈనాడు నిన్న అంటే మొన్న జీవన్ రెడ్డి గారు ఏమనలేదు, కానీ జీవన్ రెడ్డి గారు ఏమనలేదు, ఎమ్మెల్యేగా వారు కూడా బాధ్యతగా చేస్తున్నారు, తప్పకుండా నా బాధ్యతగా చేస్తా. నిన్న మాత్రం సోదరు మాజీ మున్సిపల్ చైర్మన్ ఎమ్మెల్యే ఇదొక కారణం, నేను అల్లకెళ్ళి పోయేందుకు, ఈ పోయేటప్పుడు పోక ఇంకింత బురద తల్లిపోలేదు, ఇష్టం లేకపోతే పార్టీలు మారుతుంటారు చాలామంది. ఆ మార్చి వివిధ కారణాల వల్ల మార్పు చేసుకోవాలి తప్ప అనవసరంగా బురద తల్లిపోదు. వారు ఎమ్మెల్యే పోటీ చేసి మళ్ళీ చేస్తారు కావచ్చు, వారి ఇష్టం. కానీ ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతున్నది, ఆ మంచాల కృష్ణ కుటుంబానికి వాళ్ళ వ్యాపారాలు, వీళ్ళ కుటుంబానికి ఏ రకమైన సంబంధాలు లేవో వాళ్ళే ఫేస్బుక్లో పెట్టుకున్నట్టు. ఇక్కడ కూడా రాజకీయ పరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కూడా ఇక్కడ మంచాల కృష్ణ కూడా చెప్పిండు, జీవన్ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళ ఇంటికి పోయినాయి. నేనైతే ఫ్రెండ్ అని ఓపెన్గా చెప్తాను, అదొక విషయం దయచేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా. అనవసరంగా బురద జల్లి రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి మీరు కూడా కొంత, మీరు ఎక్కడ కూడా నన్ను ఇబ్బంది పెట్టే వార్తలు రావట్లేదు, ఎవరో కొంతమంది సోషల్ మీడియాలో తప్ప. మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నా, ఏదైనా ఉన్నప్పుడు నా వివరణ తీసుకోండి, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. దీంట్లో మాత్రం ఎలాంటి సంబంధాలు లేవు. ఇంకా రోడ్ల విస్తరణలో ఖచ్చితంగా నీ స్థలం పోతుందని చెప్పి నేను అక్కడ ఉన్న నా మిత్రులందరికీ చెప్పింది, ఒక్కడికే కాదు ఇంకా చాలామంది ఉన్నాయి, వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని కూడా మొన్న మంచాల కృష్ణ ప్రస్తావించాడు. దాన్ని కూడా కొందరు అన్నారంటే ప్రభుత్వ భూమి అయితే రోడ్ల విస్తరణలో అంటే ప్రభుత్వ భూమి అయితే ప్రభుత్వం తీసుకోవాల్సిందే. అది కూడా విలేకరులు అడిగిన ప్రశ్న చెప్పిన నేను ఎవరో ఆరోపణలు చేసినా ఎంక్వైరీ ఎందుకు చేస్తున్నా అని చెప్పి నేను కలెక్టర్ మీద కానీ ఎవరి మీద ఒత్తిడి చేసి బరాబర్ అన్ని కరెక్ట్ తెలుసుకొని చెప్పిన, అన్ని వివరాలు కరెక్ట్ తీసుకోమని చెప్పిన. మరి రెండవ విషయానికి వస్తే మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఇక పదే పదే అంటే ఎన్నోసార్లు ఎన్నన్నా మనం పట్టించుకోలేదు, మనం అనవసరం. పట్టణానికి నిధులు తీసుకొస్తే పొగలకు పుట్టిన పిల్లని ఇంకోటి ఎత్తుకున్నట్టు మాట్లాడుతున్నాడు. ఇవి మా ఎంపీ గారు ఇస్తే సంజయ్ కుమార్ చెప్పిండు అని చెప్పిండు. వారికి మొక్కాల, ఇవి ఎంపీ గారు ఇచ్చేది లేదు, ఎవరు ఇచ్చేది లేదు. పక్కాగా నేషనల్ హౌసింగ్ బ్యాంక్ ద్వారా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద లోన్ ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ లోను 2,900 కోట్లు ఇస్తే మనకు 141 మున్సిపాలిటీలు, 10 కార్పొరేషన్లు ఉంటాయి, వివిధ వాటికి ఇచ్చింది. ఇవాళ ఏదైతే నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో పదే పదే కలిసి పనిచేస్తానో, అందుకే ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా ఇక్కడ పెట్టుకుని ప్రెస్ మాట్లాడుతూ ఉన్నా. ఎందుకు అంటే జగిత్యాల పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు గ్రామాలలో నన్ను పూర్తి విశ్వాసంతో గెలిపించారు. గెలిపించిన సందర్భాల్లో మనందరికీ తెలుసు ఆర్థిక పరిస్థితి ఒడిదుడుకులలో ఉన్నది, నిధులు వచ్చే పరిస్థితి లేదు, అందులో ప్రతిపక్షం ఉంటే ఇంకా కథ అని చెప్పి దగ్గరికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా జగిత్యాల డబల్ బెడ్రూమ్ 5,000 ఇండ్లు, 4,500 ఇండ్లు, ఇవి పాత ఇందిరమ్మ ఇండ్లు, అరకొర వసతులు ఉండే. మళ్ళా 2008లో అయితే ఆగిపోయి ముళ్ళపోలు పెరిగినాయో ఈ 4,500 ఇల్లు కూడా వాడు కిటికీ కూడా వీక్కపోతాడు, వైరు వీక్కపోతాడు, అలా పద్ధతులు జరుగుతాయి, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయి, వాటి కోసం డబ్బులు కావాలి అని చెప్పి అడిగి నేను మీతో కలిసి పనిచేస్తా అని చెప్పి అనడం, వెంటనే డబ్బులు ఇవ్వడం. ఇవాళ మీరు చూస్తున్న నీళ్లు, కరెంటు, సెప్టిక్ ట్యాంకులతో పాటు అదేవిధంగా జగిత్యాల పట్టణ అభివృద్ధికి 30 కోట్ల రూపాయల పెండింగ్ నిధులు ఉంటే రిలీజ్ చేస్తే మీరు అందరి సంవత్సర కాలంగా ప్రతి వాడకట్టుకు ఒక 20 లక్షలు, 40 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయల పనులు అయినాయి. అది టిఆర్ నగర్ కావచ్చు, విద్యానగర్ కావచ్చు, గాంధీనగర్ కావచ్చు, శంకులపల్లి కావచ్చు, గోవిందపల్లి కావచ్చు. దాంతో పాటుగా ఇక మళ్ళీ చెప్తా ఉన్నా, ఇంతకుముందు నిన్న ఆరోపణలు చేసినట్టు కేంద్ర నిధులు వస్తే న్యాయం చెప్పుకుంటున్నారు, ఓలకు బిట్ట పిల్లను ఇంకోటి చెప్ప, అలాంటిది ఏం లేదు. ప్రజల పైసలు ప్రజలకు ఏ రకంగా తీసుకొస్తామని ఆలోచిస్తాం. ఇట్లా ఎవరేం కాదు, రాజకీయ నాయకుల బాధ్యత. వాటిపైన శ్రద్ధ పెట్టి ఆలోచించి అధికారులతో మాట్లాడి, పై స్థాయి నాయకులతో మాట్లాడి ఎక్కువ నిధులు గెలిపించిన ప్రజలకు తీసుకురావాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఆ బాధ్యతలో నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి ఇవాళ నేను సగర్వంగా చెప్తున్నా, ఇంతకుముందు చెప్పినే కాకుండా ఇవాళ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం క్రియేట్ చేసి బ్యాంకుల ద్వారా రాష్ట్రాలకు అప్పించిందో, క్రియేట్ చేసి బ్యాంకుల ద్వారా రాష్ట్రాలకు అప్పించిందో దాంట్లో డెవలప్మెంట్కు ఇస్తే నిజామాబాద్కు 32 కోట్లు ఇస్తే, బోధన్కు 18 కోట్ల 70 లక్షలు, ఆర్మూర్కు 18 కోట్ల 70 లక్షలు, కోరుట్ల 18 కోట్ల 70 లక్షలు, మెట్పల్లి 18 కోట్ల 70 లక్షలు, కానీ జగిత్యాలకు 62 కోట్ల 50 లక్షలు తీసుకొచ్చిన అని చెప్పి సందర్భంగా.
డబల్ ఉంటుంది, డబల్ ఉంటుందో త్రిబుల్ ఉంటుందో, అక్కడ వచ్చింది 32 కోట్లు. మరి ఇది మొత్తం కేంద్రమే శాంక్షన్ చేస్తే నిజామాబాద్ కంటే ఎక్కువ చేస్తారా? ఒకటి. రెండవ, చాలా స్పష్టంగా ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో కూడా ఇవాళ రేపు గూగుల్ లెన్స్ దీంట్లో కొడితే అర్థం. నేనేదో కిబాలా కిబాలా అంటే నేను కూడా ఇల్లే, అది కూడా గూగుల్ లెన్స్లో కూర్చొని చూపెట్టింది నాకు అసందర్భం, కానీ అది మీరు కూడా చూస్తే తెలుస్తుంది అది ఏందో. కానీ ఇవాళ ఇట్లా కొట్టగానే తెలిసింది ఇదేంది, ఏదో నేషనల్ హౌసింగ్ బ్యాంక్ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లోన్ తీసుకున్నది. 50 కోట్లు లోన్ ద్వారా వచ్చినాయి, 12.5 కోట్లు మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, అంటే 62.5 కోట్లు. రాయకలకు కూడా నగరాభివృద్ధి కింద రాష్ట్ర ప్రభుత్వం 15 కోట్ల రూపాయలు ఇచ్చింది. ఈ రకంగా నేను నిధులు తీసుకొచ్చిన అభివృద్ధి అవుతుంది. నాకు ఎక్కడ పేరుస్తాను ఓర్వలేక, పేరుస్తాను ఓర్వలేక బుద్ధ జల్లుడు తప్ప ఏం లేదు. ఇప్పుడు ఏదైతే ఈ నిధులు బ్యాంకు ద్వారా తీసుకున్నామో, మన ఉదాహరణ జగిత్యాల పట్టణానికే కావచ్చు, 2 సంవత్సరాల వరకు మిత్తి కానీ అసలు కానీ కట్టే అవసరం లేదు. ఆ తర్వాత మనం కాదు ప్రభుత్వం, తెలంగాణ మళ్ళీ మున్సిపాలిటీ మీద పడుతుంది అనుకోని, మున్సిపాలిటీ కట్టదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 7 సంవత్సరాల లోపల ఈ 50 కోట్ల రూపాయలు, 62.5 అప్పు తీసుకోలేదు, 50 కోట్లే యుఐడిఎఫ్, 12.5 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. దీంట్లో ఉంది స్పష్టంగా ఈ జీవోలో స్టేట్ షేర్. 50 కోట్లు అత్యంత తక్కువ ఇంట్రెస్ట్ 4.26, బయట బ్యాంక్ ఇంట్రెస్ట్ యుఐడిఎఫ్ కానీ వేరేది 5.75 జాతీయ బ్యాంకులు గవర్నమెంట్కి ఇస్తే, దాంట్లో కూడా ఒక 1.5 రాయితీ ఇచ్చింది. ఇచ్చి ఈ ఫండ్ క్రియేట్ చేసింది. ఇది 7 సంవత్సరాలు కట్టాలి. మీకు ఇస్తానని కూడా 2 సంవత్సరాల తర్వాత ఇంట్రెస్ట్ రేట్ రెగ్యులర్గా కట్టకపోతే 5 విడతలలో అసలు పే చేయాలి, 7 సంవత్సరాలు కట్టేయాలి. ఇంట్రెస్ట్ కింద ఫస్ట్ నాడు కట్టకపోతే మిత్తికి మిత్తి అంటే మనం చక్రవడ్డీ పెనల్ ఇంట్రెస్ట్ పడుతుంది. చాలా స్పష్టంగా ఉన్నది. నేను తెలుగులో కూడా ట్రాన్స్లేట్ ఇచ్చినా ఇంగ్లీష్లో. అంటే ఈ రకంగా కొద్దిగా తెలుసుకొని మాట్లాడితే ఎవరికైనా కానీ వాళ్ళకు కూడా మంచిది, మనకు మంచిది. ఏదున్నా కానీ జగిత్యాల ప్రజలకు మళ్ళొక్కసారి నేను చెప్పుకునే అవకాశం వచ్చింది. ఎందుకంటే డబ్బులు వచ్చినాయి, పనులు నడుతున్నాయి అన్నప్పుడు ఇట్లాంటి వాళ్ళు మాట్లాడితే మళ్ళీ కూడా చెప్పాల్సి వచ్చింది.
ఒప్పించడంలో మీ బాధ్యత ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఒప్పిస్తా, ఒప్పించాను కాదు, ఆల్రెడీ చెప్పేసాను. ఈ రోడ్ వైడింగ్లో నీది పోతుంది, మీ అందరికి పోతాయి, తప్పకుండా చేయబోతున్నా, అది పోతాయని చెప్పిన. నాకున్న కొద్దిపాటి సమాచారం భోగస్వామి గారి వాళ్ళది కూడా షాప్స్ ఉన్నట్టు తెలుసు నాకు. అంగడి గద్దెలలో ఒక మంచాల కృష్ణ ఉన్నాయా, దాదాపు ఒక 100 ఉంటాయి. సదాశివరావు ఉంటాడు, నా దోస్తే ఉన్నాడు. ఆ హనుమల్ల వాసు కుటుంబం వారు కూడా మంచి మిత్రులే. ఆ మోనాన్ని నిలబడేటప్పుడు నాకు జ్ఞాపకం ఉంది, నేను కౌన్సిలర్ నిలబడితే చందా కూడా ఇచ్చినప్పుడు. కాబట్టి చాలామంది ఉన్నాయి, ఎంతోమంది మసీద్ దగ్గర ఉన్నాయి, సినిమా థియేటర్ వాళ్ళది ఎస్బీఐ ఉంది, చాలామంది ఉన్నాయి ఇక్కడ. ఈ రోడ్ వైండింగ్ చేయాల్సిందే. నా వంతు, నా నెక్స్ట్ లక్ష్యం అదే.
రోడ్డు వైండింగ్లో పోయిన వారికి నష్టం.
ఎవరైనా ఎక్కడైనా కానీ రోడ్ వైండింగ్లో పోతే ఇప్పుడు మనం హైవే చేస్తున్నాం, గ్రామాల మీదకి పోతుంది, నష్టపరిహారం ప్రభుత్వం ఇస్తుంది. ఇవ్వకపోతే వారు
కోరుట్ల మెట్పల్లి కానీ వేములవాడ అటు సైడ్ ఎక్కడ కూడా నష్టపరిహారం లేదు.
అక్కడ ఏం జరిగిందో నాకు ఎక్కువ తెలియదు. కానీ నష్టపరిహారం ఇవ్వకపోతే తప్పకుండా వాళ్ళ కోర్టును ఆశ్రయిస్తారు. అక్కడ జరిగిన సందర్భంలో నేను అప్పుడు పెద్ద రాజకీయాలు లేను, నాకు తెలియదు. లేదన్నా అక్రమ నిర్మాణాలు ఉంటే నష్టపరిహారం లేకుండా తీసేయచ్చు.
ఇప్పుడు హాట్ టాపిక్గా 138 సర్వే నెంబర్ జరుగుతుంది కదా, మీరు ప్రత్యేకంగా ఏమన్నా కలెక్టర్ కానీ ప్రభుత్వానికి కానీ లేఖ రాస్తారా?
లేఖ రాసేంత అవసరం లేదు, చెప్పేసిన నేను. లేఖలు రాసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నేను ఇంతకుముందే చెప్పిన ఈ 138 సర్వే నెంబరు అనేది 75 ఏళ్ళ కింది కాగితం. ఆ 75 ఏళ్ళ కింది కాగితంకు ఇప్పుడు అందరికీ 40 ఏళ్ళకి రాజకీయాలలో కావచ్చు, నిన్న ఆరోపణలు చేసిన వాళ్ళ కుటుంబం కూడా 40 ఏళ్ళకి 30 ఏళ్ళకి మున్సిపాల్లో నాకున్న సమాచారం వారి తాతగారు కౌన్సిలర్ ఉండే, వాళ్ళ మామగారు కౌన్సిలర్ ఉండే, ఇక్కడ ఫోటోలు కూడా కనబడతా ఉన్నది, ప్రముఖ నాయకులు వారు, ఆ మేడం కూడా చైర్మన్. అప్పుడు ఎప్పుడు లేనిది ఇప్పుడు లేవదీసారు. బట్ అయినా కానీ already collector has initiated the process, ఎక్కడ కూడా ఆపము, దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయమని చెప్తాం.
ఇవాళ ట్రాన్స్లేషన్ సరిగా.
ఇప్పుడు 2000 ఎన్నో చోట్ల, ఇక్కడే కాదు, మౌలిక సదుపాయాలు లేక చాలా చోట్ల, హైదరాబాద్లో కూడా అదే పరిస్థితి. అందుకని చెప్పి జగిత్యాలలో మనం ప్రాథమికంగా చేసినాం. మళ్ళీ మీ ద్వారా తెలియజేస్తున్న మీడియాకు, డబల్ బెడ్రూమ్లలో ఆల్రెడీ కరెంట్ వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, సెప్టిక్ ట్యాంక్లు అయినాయి, డ్రైనేజ్ అయింది. ఇంత పెద్ద మొత్తంలో మనకు టిఆర్ నగర్ 30-35 ఏళ్ళకి ఇప్పుడిప్పుడు రోడ్లు అవుతుంది. అక్కడ హాస్పిటల్ పెట్టినాం, అంగన్వాడీ సెంటర్లు పెట్టినాం, ప్రైమరీ స్కూల్ పెట్టినాం. మరి అది అప్పుడున్న పరిస్థితుల్లో చాలా పట్టణానికి దూరంగా సెలెక్ట్ చేసారు. నేను ఎవ్వరు విమర్శించదలుచుకోలేదు. ఫస్ట్ అడిగిన వాడు చెప్తున్నా, ముళ్ళ పొదలలో ఉన్న దాంట్లో అంత పెద్ద ఇల్లు కట్టినాము, కంప్లీట్ అయిపోయింది. తప్పకుండా కొంత సమయం.